అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం. నేను అభిమానించే మాస్టారు రాంబాబు మాస్టర్, ఆంగ్లోపాధ్యాయుడు. ఆయన 18 సెప్టెంబర్ 24న ఒక పాట రాసి, ఏదో ఒక రాగంలో ఒక పాట రాసి ప్యారడీగా నాకు పంపించి పాడమన్నారు. అయితే అది చూసిన తర్వాత కొంత మెరుగులు దిద్దవలసిన అవసరం వచ్చి అదే రోజు రాత్రి మెరుగులు దిద్ది ఆ పాటని పాడడం ప్రారంభించాను. సో అది ఎలాగో ఒకసారి చూద్దాం. ఎప్పుడో టీచర్గా నువ్వయ్యే వేళ బోధనలో చూపించు నీ ప్రతిభ ప్రతివేళ. ఎప్పుడో టీచర్గా నువ్వయ్యే వేళ బోధనలో చూపించు నీ ప్రతిభ ప్రతివేళ. చిన్నారుల చూపులలో జ్ఞాన దివ్వెలు వెలిగేలా, నిన్ను చూస్తే పిల్లలలో అభిమానం తొణికేలా. ఆ జ్ఞాపకాలే మన ఎలిమి, జ్ఞాపకాలే మన కలిమి, ఆ జ్ఞాపకాలే మన బలిమి, జ్ఞాపకాలే మన చెలిమి. ఎప్పుడో టీచర్గా నువ్వయ్యే వేళ బోధనలో చూపించు నీ ప్రతిభ ప్రతివేళ. టీచర్ అని పిలిచే తొలి పిలుపులు జ్ఞాపకమే, సరదాగా కొనసాగే ఆ క్లాసులు జ్ఞాపకమే, స్టూడెంట్స్ నుండి ఎప్పుడు వచ్చే నవ్వులు జ్ఞాపకమే, ఫంక్షన్ వస్తే పిల్లలు చేసే సందడి జ్ఞాపకం, డ్యాన్స్ సాంగ్స్తో పాటు స్కిట్స్ జ్ఞాపకం. ఎప్పుడో టీచర్గా నువ్వయ్యే వేళ బోధనలో చూపించు నీ ప్రతిభ ప్రతివేళ. లైన్లో పిల్లలెళితే మన డ్రిల్లు జ్ఞాపకమే, స్కూల్ అంతా పచ్చగుంటే మన పిల్లలు జ్ఞాపకమే, క్రమశిక్షణతో పిల్లలు ఉంటే హెచ్ఎం జ్ఞాపకమే, పిల్లల భాషణం బాగుంటే తెలుగు జ్ఞాపకం, నిశ్శబ్దంగా వరనుంటే టీచర్స్ జ్ఞాపకం. ఎప్పుడో టీచర్గా నువ్వయ్యే వేళ బోధనలో చూపించు నీ ప్రతిభ ప్రతివేళ.
గుడ్ మార్నింగ్ వినిపిస్తే మన ఇంగ్లీష్ జ్ఞాపకమే, మేడం జీ అని పిలిస్తే మన హిందీ జ్ఞాపకమే, ఆపక స్పీచ్ కొనసాగిస్తే సోషల్ జ్ఞాపకమే, డబ్బులిచ్చి చిరుతిళ్ళు కొంటే మ్యాథ్స్ జ్ఞాపకం, ప్రయోగాలు కృత్యాలంటే సైన్స్ జ్ఞాపకం. ఎప్పుడో టీచర్గా నువ్వయ్యే వేళ బోధనలో చూపించు నీ ప్రతిభ ప్రతివేళ. చిన్నారుల చూపులలో జ్ఞాన దివ్వెలు వెలిగేలా, నిన్ను చూస్తే పిల్లలలో అభిమానం తొణికేలా. ఆ జ్ఞాపకాలే మన ఎలిమి, ఆ జ్ఞాపకాలే మన కలిమి, ఆ జ్ఞాపకాలే మన బలిమి, ఆ జ్ఞాపకాలే మన చెలిమి. ఎప్పుడో టీచర్గా నువ్వయ్యే వేళ చిన్న బోధనలో చూపించు నీ ప్రతిభ ప్రతివేళ. ఇలా మాటలతో పాటలతో ఎల్లప్పుడూ మిమ్మల్ని విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.